హాయ్ అండి, welcome to eshuscookhouse. ఈరోజు మనము చకచకా చెక్కలు చేసేసుకుందామండి. కరకరలాడే ఈ చెక్కల కోసం మనకు కావాల్సినవి రెండున్నర కప్పుల బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, పచ్చిమిర్చీలు కారానికి సరిపడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ కారపొడి, రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు ముందుగా నానబెట్టి పెట్టుకున్నానండి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోవాలి, కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వేడి నూనె వేసుకొని వాటర్ లేకుండా ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు యాడ్ చేస్తూ మన చెక్కల పిండి రెడీ చేసుకోవాలి. ఇలా చెక్కల పిండి ముద్ద రెడీ అయిపోతుందండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలు చేసుకొని వాటిని చెక్కల్లా ఒత్తుకొని వేడి నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలండి. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి మన చెక్కలు డీప్ ఫ్రై చేసేసుకుందాము. సో ఇలా మంచిగా కుక్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే కరకరలాడే స్నాక్స్ మన చెక్కలు రెడీ అయిపోతాయండి. వన్ మంత్ కూడా నిల్వ ఉంటాయి. మీరందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. Thanks for watching Eshuscookhouse. Subscribe, share, support this channel. Thanks అండి.